Hi yes, welcome to Eye TV Entertainments. Rakhi పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి తిథి రోజున జరుపుకుంటారు. ఈ పండుగ సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు చిహ్నంగా జరుపుకుంటారు. అయితే ఈ రోజున అక్క చెల్లెళ్ళు సోదరులకు Rakhi కట్టి వారికి మంచి జరగాలని వారి నుంచి బహుమతులను పొందుతూ ఉంటారు. ఇక భద్ర నీడ కూడా ఎక్కువగా Rakhi పండుగ రోజున వస్తుంది. అందుకే Rakhi కట్టే సమయంలో శుభాశుభయాలను చూసుకొని కట్టాలని పండితులు చెప్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున శుభ అశుభ సమయాలు ఏంటి, Rakhi ఏ సమయంలో కట్టాలి, భద్రనీడ ఎప్పుడు ఉంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఆగస్టు 19వ తేదీన వస్తుంది. ఆ రోజున మధ్యాహ్నం 12:30 భద్రనీడ ఉండగా ఈ ప్రభావం అంతా మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. ఈ కాలంలో Rakshabandhan పండుగను జరుపుకోకూడదు. ఈ కారణంగా ఈ సంవత్సరం మధ్యాహ్నమే Rakhi పండుగను జరుపుకోనున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భద్రనీడ ప్రత్యేకమైన సమయం. ఈ సమయంలో ఎటువంటి శుభ ఇంకా శుభకార్యాలు జరగవు. భద్రకాలాన్ని విష్టికరణం అంటారు. భద్రకాలంలో చేసే పనులు అశుభ ఫలితాలను ఇస్తాయనేది నమ్మకం. భద్రనీడకు సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. భద్ర సూర్యభగవానుడు ఛాయాదేవి కుమార్తె, శనీశ్వరుని సోదరి. ఈ భద్ర పుట్టక ముందు నుంచే ఛాయాదేవి శివభక్తురాలు. శివుని అనుగ్రహం కోసం తపస్సు చేసి తన కుమార్తెకు అద్వితీయమైన శక్తులు ఉండాలనే వరం పొందుతుంది. ఈ వరం కారణంగా భద్ర పుట్టినప్పటి నుంచి చాలా శక్తివంతమైన ప్రత్యేకమైన శక్తులకు కలిగి ఉంటుంది. భద్ర స్వభావం ఎప్పుడూ చాలా క్రూరంగా, కఠినంగా ఉంటుంది. ఎప్పుడూ ఒకరికి హాని చేయడంలో బిజీగా ఉంటుంది. యజ్ఞయాగాదులను అడ్డంకులు సృష్టించడం, ప్రపంచవ్యాప్తంగా జరిగే మంచులను అడ్డుకోవడం ఈమె ముఖ్యమైన పని. ఒకసారి సూర్యభగవానుడు భద్ర ప్రభావాన్ని తగ్గించాలని, భద్రను ఆకాశంలోనే ఉండేలా చేయమని బ్రహ్మదేవుని కోరతాడు. అందువల్ల ప్రతిరోజు కొంత సమయం భద్ర ఆకాశంలో ఉండేలా బ్రహ్మదేవుడు చెప్తాడు. అందువల్ల భూమిపై గృహప్రవేశాలు, కళ్యాణ సమయాలు చూసేటప్పుడు పండితులు తప్పకుండా భద్ర స్వభావం, భద్ర ప్రభావాన్ని పరిగణలోకి తీసుకుంటారు. అలా రాఖీ పౌర్ణమి రోజున కూడా భద్ర ప్రభావం తక్కువగా ఉండే సమయంలో Rakhi కట్టడం వల్ల మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉంటారు. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఆగస్టు 19వ తేదీన తెల్లవారుజామున 3:04 నుండి ప్రారంభమై రాత్రి 11:55 వరకు ఉంటుంది. అందువల్ల ఆగస్టు 19వ తేదీన రాఖీ పౌర్ణమి జరుపుకోవాలి. అలాగే ఆ రోజు మధ్యాహ్నం 1:30 నుండి రాత్రి 9:07 వరకు Rakhi కట్టడానికి అనువైన సమయంగా పండితులు చెబుతున్నారు. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాలను ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.